ఇతర దేశాల శరణార్థుల జీవితాలను ప్రజల ముందు ఉంచేందుకు హైదరాబాద్ జూబ్లీహిల్స్లో ఫోటో ఎగ్జిబిషన్ను ఏర్పాటు చేశారు Kiran Chukkapalli. బంగ్లాదేశ్, pakistan, శ్రీలంకలో హిందువులపై ఎన్నో దాడులు జరుగుతున్నాయి. ఈ తరుణంలో అక్కడి మైనార్టీ హిందువులు శరణార్థులుగా భారత్కు వస్తున్నారు. వారిని ఆదుకునేందుకు ఓ వ్యక్తి ఒక గొప్ప కార్యక్రమానికి శ్రీకారం చుట్టారు. ఆయనే Kiran Chukkapalli. దేశంలో ఆయన గత 7 ఏళ్లుగా బైక్ యాత్ర చేస్తున్నారు. ఈ యాత్రలో ఆయన ఇతర దేశాల నుండి వచ్చిన శరణార్థులను కనుగొని వారికి కనీస వసతులు కల్పిస్తున్నారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ హిందువులను సాటి హిందువులే ఆదుకోవాలని ప్రభుత్వాన్ని కోరారు. ఇతర దేశాల నుండి వచ్చిన హిందూ శరణార్థులకు భారత్ ఆశ్రయం కల్పించే విధంగా పునరావాస కేంద్రాలను ఏర్పాటు చేశామన్నారు. భారత్ శరణార్థుల యాత్ర చేసిన కిరణ్ చుక్కపల్లితో మా ప్రతినిధి శివాజీ ఫేస్ టు ఫేస్.
ప్రస్తుతం ప్రపంచ దేశాలలో హిందువుల యొక్క పరిస్థితి ఎలా ఉందో మనందరం గత కొద్ది రోజుల నుంచి చూస్తున్నాం. ప్రస్తుతం బంగ్లాదేశ్ అండ్ పక్కన ఉన్నటువంటి pakistan, ఇటు పక్కన ఉన్నటువంటి శ్రీలంక దేశాలలో ఉన్నటువంటి హిందువుల యొక్క దీన పరిస్థితి మనం సోషల్ మీడియాలో కావచ్చు, మీడియాలో అనేక కథనాలు కూడా చూసాం. కానీ ప్రపంచ దేశాల్లో ఉన్నటువంటి మిగతా దేశాల్లో భారతదేశంలో జీవిస్తున్నటువంటి హిందువులు స్వేచ్ఛగా ఉన్నప్పటికీ ప్రపంచ దేశాల్లో హిందువులు ఎవరు కూడా స్వేచ్ఛగా జీవిస్తున్నటువంటి పరిస్థితులు లేక భారతదేశానికి శరణార్థులుగా వస్తున్నటువంటి పరిస్థితి కనబడుతుంది. ఇప్పటికి కూడా ఎలాంటి గుర్తింపు లేకుండా భారతదేశంలోకి వచ్చినటువంటి హిందువులందరినీ కూడా ఈరోజు మనం మన యొక్క చుట్టుపక్కల రాష్ట్రాల్లో మనం చూడొచ్చు. అలాంటి హిందువులను ఏకతాటిపైకి తీసుకొచ్చి వాళ్ళకి కావలసినటువంటి అవసరాలను కూడా తీరుస్తూ ఈరోజు మనం చూడొచ్చు. మన ప్రస్తుతం మనతో ఉన్నారు Kiran Chukkapalli గారు ఉన్నారు. వారితో మాట్లాడి మరిన్ని విషయాలు మనం మాట్లాడే ప్రయత్నం చేద్దాం. సార్, ప్రస్తుతం మీరు చేస్తున్నటువంటి ఈ ప్రాజెక్టులో మీరు అనేక ప్రపంచ దేశంలో భారతదేశం మొత్తం 2 సార్లు పర్యాయాలు బైక్ పైన యాత్ర చేసి వచ్చారు. మీరు చూసినటువంటి హిందువుల యొక్క పరిస్థితి ఎలా ఉంది, అక్కడ శరణార్థులుగా వచ్చినటువంటి భారతదేశం యొక్క పరిస్థితుల్ని మనకు ఒకసారి చెప్పాల్సి కోరు.
అంటే ఈ రోజున ఈ సంవత్సరమే 2024లో మాత్రమే 537 కుటుంబాలు మా ద్వారా రావటం జరిగిందండి. అంటే మా ద్వారా అంటే వాళ్ళందరూ లీగల్గా వీసా తీసుకొని భారత్ వస్తారు. వచ్చిన వాళ్ళని మేము వాళ్ళకి రాగానే బార్డర్ క్రాస్ అవ్వగానే, ఎందుకంటే 73% మంది ఎవరైతే హిందువులు కానివ్వండి, pakistan నుంచి ఎగ్జాంపుల్ వస్తున్న వాళ్ళు 4200 యావరేజ్ మనీ పట్టుకొని వస్తున్నారు.
ఓకే,
సో ఇమాజిన్ చేయండి, 4000 పట్టుకొని ఒక దేశం వదిలేసి ఇంకో దేశానికి వస్తున్నారు. వచ్చిన వాళ్ళకి కనీసం రీహాబిలిటేషన్ అనే ప్రోగ్రామ్ కానివ్వండి, భారత్ తరపున ఒక పాలసీ కానీ అని లేకపోవటం అనేది, ప్లస్ pakistan పాస్పోర్ట్ అంటేనే ఒక రెడ్ ఫ్లాగ్, ఒక ఎర్ర జెండా లాంటిది అది. సో అలాంటి ఫ్లాగ్ పట్టుకొని వచ్చిన వాళ్ళకి చాలా ఇబ్బంది ఇక్కడ అవటం జరుగుతుంది. వాళ్ళు ఏ పరిస్థితుల్లో ఇక్కడికి వస్తారు అన్నది ఇంకా వేరే విషయం, అది కంప్లీట్గా.
అంటే ప్రస్తుతం మీరు 2 సార్లు బైక్ పైన యాత్ర చేసి వచ్చారు కదా, అక్కడ ఉన్నటువంటి హిందువుల పరిస్థితి ఎలా ఉంది ప్రజెంట్?
అవును, అంటే నేను మొదటిసారి ఏదైతే యాత్ర చేశానో భారత్ refugee యాత్ర అని అందరూ దాన్ని పిలవడం జరుగుతుంది. అది నేను కన్యాకుమారిలో మొదలుపెట్టి కన్యాకుమారిలో ఎండ్ చేశాను.
ఈ యాత్ర ఏదైతే ఉందో ఈ యాత్రలో చాలా క్లియర్గా మనకు అర్థమైంది ఏంటంటే హిందూ శరణార్థులు ఎవరైతే వస్తున్నారో వాళ్ళకి ఎటువంటి సిస్టము భారత్లో లేదు రీహాబిలిటేట్ చేయడానికి. ఎంత దారుణంగా ఉండేదంటే ఒక్క ఇంట్లో కూడా ఎలక్ట్రిసిటీ ఉండేది కాదు. అంటే 2020 టైంకి కూడా చాలా ఇల్లులు, అన్ని ఇల్లులు మోస్ట్లీ అంధకారంలో ఉండేవి. అలాగే పిల్లలు ఇప్పుడు జైసల్మేర్ లాంటి ఎడారి ప్రాంతంలో 40 డిగ్రీలు 50 డిగ్రీలు ఉండే చోట పిల్లలు ప్రతిరోజు 6 నుంచి 13 కిలోమీటర్లు వాళ్ళు నడవటం జరుగుతూ ఉంది. ఏది స్కూల్కి వెళ్ళటం కోసం అని చెప్పి వాళ్ళందరికీ మేము కుదిరినంత సాయం చేస్తాం. అలాగే ఆడవాళ్ళు 3 నుంచి 4 గంటల సేపు పుల్లలు ఎత్తుక్కోవడానికి తిరిగేవారు ఎడారిలో, ఏదో ఆ ఎండలో వంట వండుకోవడానికి.
ఓకే
అంటే అక్కడ ఆల్మోస్ట్ pakistan లో ఉన్నప్పుడు 1350 మంది ఆడపిల్లలు ప్రతి సంవత్సరం 11 ఏళ్ళ నుంచి 16 ఏళ్ళ మధ్యలో ఉన్న ఆడపిల్లలు ప్రతి సంవత్సరం మిస్ అవుతున్నారు ప్రతి సంవత్సరం.
ఓకే.
అలాంటి పరిస్థితి నుంచి వాళ్ళు పారిపోయి ఇక్కడికి వచ్చినప్పుడు 4000 రూపాయలు పట్టుకొని వచ్చిన తర్వాత ఇది వాళ్ళు ఉండే పరిస్థితి. సో దాని గురించి అధ్యయనం చేయడం కోసం నేను ఆ భారత్ refugee యాత్ర అనేది చేయడం జరిగింది.
అంటే ప్రస్తుతం ఇప్పుడు మూడు దేశాల నుంచి, ఇటు pakistan, అటు బంగ్లాదేశ్, ఇటు శ్రీలంక నుంచి ఎంతమంది హిందువులు ఇప్పుడు శరణార్థులు ఇక్కడికి వచ్చారు? వాళ్ళు ఎంతమందిని మీరు గుర్తించారు?
మొత్తం ఈ రోజున ఆల్మోస్ట్ 3 లక్షల పైన చిలుక మన దగ్గర రెఫ్యూజీలు అనేది ఉండటం జరుగుతుంది. ఎవరైతే వీళ్ళందరూ కూడా వీసాలు ఎక్స్టెండ్ చేసుకుంటూ ఉంటున్నారు. ప్లీజ్ ఇది ఒకటి అర్థం చేసుకోవాలి, అందరూ వీళ్ళెవ్వరు కూడా ఇల్లీగల్గా ఉండట్లా, అందుకే మేము సపోర్ట్ చేస్తున్నాం. ప్రతి ఒక్కళ్ళు మన క్యాంప్లో ఉన్న ప్రతి ఒక్కళ్ళు కూడా లీగల్గానే మన భారత్ అనేది రావడం జరుగుతూ ఉంది. సో వీళ్ళందరూ ఎవరైతే వచ్చారో వాళ్ళని వచ్చిన వెంటనే వాళ్ళకి జస్ట్ ఒక 20 నుంచి 28 వేలు ఖర్చు పెడితే 6 నెలల పూట వాళ్ళు ఉండటానికి, అలాగే ఉండటానికి వాళ్ళకి ఎప్పటికీ మా క్యాంప్లో స్థలం అనేది ఎప్పటికీ ఉంటుంది. తినడానికి ఒక 3 నెలలు గ్రాసరీస్ ఇచ్చి వాళ్ళు ఉండటానికి ఒక ఇల్లు అనేది మేము ఇప్పుడు కట్టడం జరుగుతూ ఉందండి.
అంటే ప్రస్తుతం ఇప్పుడు ఎన్ని ఏర్పాట్లు చేశారు? వసతులు ఎన్ని ఏర్పాట్లు చేశారు? ఎంతమంది పబ్లిక్ హిందువులు అక్కడ ఉన్నారు నివాసం?
ఇప్పుడు మనకి 3,23,000 మందికి ఇప్పటి వరకు మనం రీచ్ అవుట్ అయ్యి సాయం జరుగుతుంది. సో అంత చాలామంది లక్షల్లో మన హిందూ శరణార్థులు అనేది ఉండటం జరుగుతుంది. అలాగే ఏంటంటే ఇందాక నేను చెప్పాను 6 నుంచి 13 కిలోమీటర్లు స్కూల్కి వెళ్ళేవాళ్ళని చెప్పి, చాలామంది స్కూల్కి కూడా వెళ్ళేవాళ్ళు కాదు. అలాంటి పరిస్థితుల నుంచి ఈ రోజున ప్రతి పిల్లవాడికి సైకిల్ ఇవ్వడం జరిగింది. For example cycle to school అని ఒక కార్యక్రమం మనం చేయడం జరిగింది. ఈ కార్యక్రమం ద్వారా ప్రతి పిల్లవాడు కూడా సైకిల్ మీద స్కూల్కి వెళ్ళే ఒక పరిస్థితిని మనం క్రియేట్ చేయడం జరిగింది. అదే కాకుండా ఏ ఊర్లో అయితే పిల్లలు ఇంకా అసలు ఎప్పుడు ఇంతవరకు ఎప్పుడు వాళ్ళు స్కూల్ మొహాలే చూడాల. చాలామంది పిల్లలు pakistan లో ఉన్నప్పుడు మీరు నమ్ముతారో లేదో 92% హిందూ ఆడపిల్లలు ఏ రోజు కూడా స్కూల్ మొహాన్ని చూడాల. ఏది ఈ సింధు ప్రాంతంలో ఆ ఏరియాలో ఉన్న వాళ్ళు అంత దారుణమైన పరిస్థితి నుంచి ఇక్కడికి వచ్చిన తర్వాత మొదటి రోజు నుంచి వాళ్ళకి ఎడ్యుకేషన్ అందాలన్న ఉద్దేశంతో మేము ఎన్నో స్కూల్స్ కూడా కట్టడం జరిగింది. ఈ మధ్య మేము డిజీ ల్యాబ్ అని కొత్తగా ఒక ప్రాజెక్ట్ తయారు చేయడం జరిగింది. క్యూరేటెడ్ కోర్సెస్లో డిజిటల్గా పిల్లలందరికీ కూడా ఇంట్లోనే ఉండి ఎంపవర్ చేసే ఒక అద్భుతమైన ప్రోగ్రామ్ మేము మొదలు పెట్టడం కూడా జరిగింది.
అంటే ప్రస్తుతం భారత ప్రభుత్వం కూడా నరేంద్ర మోడీ ప్రభుత్వం వచ్చిన తర్వాత ఎన్సీసీ తర్వాత సిఏ తెచ్చింది. ఈ ప్రభుత్వం దీంతో మీరు ఏమైనా ప్రభుత్వంతో సంప్రదింపులు ఏమైనా చేస్తున్నారా? ఇలాంటి వాళ్ళని హిందువులను గుర్తించాలని చెప్పేసి ఏమైనా ప్రయత్నం జరుగుతుందా?
తప్పకుండా. అంటే సిఏఏ అనేది చాలా అద్భుతమైన Amendment Act. కానీ అది ఏంటంటే సిటిజన్షిప్ గురించి. ఒక 6 సంవత్సరాల తర్వాత వాళ్ళు సిటిజన్షిప్ అప్లై చేయడానికి వాళ్ళకు ఒక ఆపర్చునిటీ ఉంది. అర్థమవుతుందండి. మనం పోరాడేది మొదటి 6 నెలల గురించి.
ఓకే.
నేను పునరావాసం గురించి మాట్లాడుతున్నాను, అది నాగరికత గురించి మాట్లాడుతూ ఉంది.
ఓకే.
సో పునరావాసం మొదటి 6 నెలలు చాలా క్లిష్టమైన పరిస్థితి. సో ఆ టైంలో ఒక కొత్త refugee పాలసీ తేవాలి అన్న ఉద్దేశంతో తప్పకుండా మేము ట్రై చేస్తూ ఉన్నాము, మాట్లాడుతున్నాము. ఏ విధంగా చూసుకున్నా ఇప్పుడు ఈ గవర్నమెంట్ ఎప్పుడైతే 2014లో మోడీ గారి ప్రభుత్వం రాగానే ఒక సర్క్యులర్ రిలీజ్ చేశారు డిసెంబర్లో. ఏమని, ఎవరైతే హిందూ శరణార్థులు pakistan నుంచి వస్తున్నారో ఆ పిల్లలందరికీ కూడా ఆధార్ కార్డు 183 రోజులకి అలాగా 181కి ఆధార్ కార్డు రాగానే వాళ్ళందరూ కూడా స్కూళ్ళకి వాళ్ళని అలౌ చేయాలని ఒక రిలీజ్ చేశారు. అంటే ఇది తప్పకుండా వాళ్ళ ఆలోచనలో అప్పటి నుంచి ఉంది, ప్రభుత్వం వచ్చినప్పటి నుంచి ఉంది. అందుకే CAA కూడా వచ్చింది. ఇది కూడా మేము నమ్ముతుంది ఏంటంటే ఇది కరెక్ట్గా మనం కానీ అలైన్ చేయగలిగితే తప్పకుండా స్పందిస్తారని మేము ఆశిస్తున్నాము.
అంటే
దీంట్లో మీ అందరి సహాయం కావాల్సి వస్తుంది.
భారత ప్రభుత్వం నుంచి వీళ్ళందరూ ఎలాంటి గుర్తింపు లేకపోయినప్పటికీ కూడా మీరు వీళ్ళందరినీ హిందువులందరినీ గుర్తించారు. ఇలాంటి ఇంకా ఎంతమంది ఏమన్నా ఇంకా గుర్తించలేనటువంటి హిందువుల కుటుంబాలు ఏమైనా ఉన్నాయా?
తప్పకుండా ఉంటాయండి. మేము ప్రస్తుతానికి మా క్యాంపులు ఎవరైతే ఉన్నారో వాళ్ళ కుటుంబాలు, వాళ్ళ ఫ్రెండ్స్ని మేము తీసుకుంటాము. ఎందుకంటే మాకు అది ఒక second layer of security. Okay, తప్పకుండా వీళ్ళు లీగల్గా వస్తున్నారు అనేది మొదటిది. రెండోది వీళ్ళందరూ కూడా హిందువులే అనేది. ఇంకోటి అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే దీన్ని అందరూ కూడా మిక్స్ చేసి కన్ఫ్యూజ్ చేస్తారండి. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే ఒక ముస్లిం ఎవరైనా pakistan నుంచి india వస్తున్నారు అంటే వాళ్ళు మంచి బతుకు కోసం వస్తున్నారు, ఎందుకంటే అక్కడ పరిస్థితి పువర్గా ఉంది కాబట్టి. సో వాళ్ళు మైగ్రెంట్. ఎవరైతే మతపరమైన హింస కానివ్వండి, ఒక యుద్ధం వల్ల కానివ్వండి, లేకపోతే ఒక న్యాచురల్ డిజాస్టర్ అంటే భూకంపమో లేకపోతే ఏదో వస్తే వాళ్ళు ఎప్పుడైతే ఒక దేశం దాచి ఇంకో దేశం వెళ్తారో వాళ్ళని శరణార్థి అంటారు. మన వాళ్ళు క్లియర్గా మతపరమైన హింసని ఎదుర్కొంటున్నారు. ఇది ఆల్రెడీ మన భారత్ ప్రభుత్వం కూడా ఎన్నోసార్లు యుఎన్లో అక్కడ ఇక్కడ మాట్లాడింది. సో వీళ్ళకి refugee స్టేటస్ అనేది ఇవ్వాలి అన్నది మన ఉద్దేశం.
అంటే ప్రస్తుతం ఈ వచ్చినటువంటి శరణార్థులందరికీ కూడా ఎలాంటి వసతులు వాళ్ళకి అవసరం ఉంది? ప్రజెంట్ చాలా అత్యవసరం ఉన్నటువంటి వాళ్ళు విద్య కావచ్చు, లేకపోతే వాళ్ళ జీవనోపాధి కావచ్చు, వాళ్ళకి ఎలాంటి కోరుకుంటున్నారు?
అన్నిటికంటే అత్యవసరం ఈ ఎడ్యుకేషన్. ఇవన్నీ నడుస్తూ ఉంటాయి, మనం కుదిరినని చేస్తున్నాము. మన కంట్రోల్లో లేనిది మనకి ఇబ్బందిగా చాలా అందరికి ఇబ్బందిగా ఉంది ఏంటంటే, ఫర్ ఎగ్జాంపుల్ ప్రతి సంవత్సరం వీళ్ళు వీసా ఎక్స్టెన్షన్ చేసుకోవాలి pakistan పాస్పోర్ట్ మీద. అంటే ఇప్పుడు ఇమాజిన్ చేయండి, ఒక రాజ్కోట్లోనో లేకపోతే అహ్మదాబాద్లోనో లేకపోతే జైసల్మేర్ నుంచి ఢిల్లీ వెళ్ళాలి అంటే ఎంత కష్టం చూడండి. ఇప్పుడు ఇంతమంది మనం సపోర్ట్ చేయడానికి వచ్చారు, వీళ్ళు ఎవరైనా మన క్యాంప్స్కి వచ్చారా? ఎందుకు రాలేదు? ఇంత ఈజీ కాదు అంత దూరాలు ప్రయాణం చేయడం. అలాంటిది మన యావరేజ్ ఫ్యామిలీ 7, ఒక కుటుంబంలో 7 ఉంటారు. 7 ఒక ప్లేస్ వదిలి ఒక రాజ్కోటో లేకపోతే ఇక్కడ నుంచి ప్రతి సంవత్సరం ఢిల్లీ వెళ్ళి వీసాలు చేయించుకుని రావాలంటే ఎంత ఖర్చు అవుతుందో ఒకసారి ఆలోచించండి అండి మీరు. అర్థమైందా? ఇంకా pakistan పాస్పోర్ట్ అసలు ఎందుకు? వాళ్ళ pakistan వద్దనుకుని వచ్చిన వాళ్ళకి మన pakistan పాస్పోర్ట్ మీద ఎందుకు ఉంచుతున్నాం? వాళ్ళకి ఒక రీహాబిలిటేషన్ ఐడెంటిటీ సర్టిఫికేట్ ఒకటి ఇచ్చి దాని మీద వాళ్ళని సెక్యూరిటీగా మనం చూసుకొని ఎప్పుడైతే వాళ్ళు సిటిజన్షిప్కి ఎలా అవుతారో దాంట్లో ఎలా అవ్వాలి. లేకపోతే వాళ్ళు కష్టపడిందంతా దాంట్లో డ్రైన్ అయిపోతుంది. అంటే నేను నా కంట్రోల్లో కంప్లీట్ లేని ఒక విషయాన్ని మీకు చెప్పడం జరుగుతుంది.
ఓకే.
మన కంట్రోల్లో ఉన్న ఎడ్యుకేషన్, హెల్త్ కేర్ ఇవన్నీ మనందరం కలిసి చేయొచ్చు. మీ శ్రోతలు ఉన్నారు, మీ మీడియా సోదరులు సోదరుమణులు ఉన్నారు, మీ అందరికీ కొంచెం సపోర్ట్ చేసి తల అందరం తల చేస్తే ఇది అయిపోతూ ఉంటాయి. అర్థమైందండి? కానీ అది గవర్నమెంట్ చేయాలి, మన చేతిలో లేదు. సో అలాంటిది అది నాకు తెలిసి అన్నిటికంటే క్లిష్టమైన ఇది.
అంటే ప్రధానంగా ఇప్పుడు మీరు అన్నట్టుగా pakistan, బంగ్లాదేశ్ అండ్ శ్రీలంక నుంచి వచ్చారా? ఇంకా మీ చుట్టుపక్కల చైనా నుంచి కానీ ఇంకా వేరే దేశాల నుంచి ఏమన్నా వచ్చినట్టు గుర్తించారా ఏమన్నా?
లేదండి. అంటే ఇప్పుడు ఆఫ్ఘనిస్తాన్ నుంచి వచ్చిన వాళ్ళని ఆల్రెడీ యునైటెడ్ నేషన్స్ ద్వారా రికగ్నైజ్ చేస్తున్నారు. మయన్మార్ నుంచి వచ్చిన రోహింగ్యాస్ని రికగ్నైజ్ చేస్తున్నారు. అలా ఈలం తమిళ్స్ ఎవరైతే మన శ్రీలంక నుంచి వస్తున్నారో వాళ్ళకి కూడా గవర్నమెంట్ తరఫున మినిస్ట్రీ ఆఫ్ ఎక్స్టర్నల్ అఫైర్స్ కింద మినిస్ట్రీ ఆఫ్ రీహాబిలిటేషన్ ఉంది, సపోర్ట్ చేస్తున్నారు. అందుకే మేము ఇది చూడండి మీరు, ఇదేందో ఇది హిందువులకైనా ఏదైనా ఇది ఒక మానవత ఇష్యూ, మానవ హక్కుల విషయం ఈ విషయం ఇది. సో ఏదైతే ఉందో మానవతా దృక్పథంతో మనం దీన్ని చూడాలి. అందరూ కూడా ముందుకొచ్చి దీన్ని సహాయం చేయాలి అనేది మా కాలింగ్. ప్రస్తుతానికైతే pakistan, బంగ్లాదేశ్ నుంచి వచ్చిన వాళ్ళకే మేము ఎక్కువ పనిచేయడం జరుగుతుంది. ఎందుకంటే వాళ్ళకి ఒక సిస్టమ్ అనేది లేదు. సో ఎక్కడ సిస్టమ్ లేదో అక్కడ సిస్టమ్ క్రియేట్ చేయాలన్నది మా ఉద్దేశం.
అంటే ముఖ్యంగా మీ భారతదేశానికి ప్రధానమంత్రి గారి కానీ ప్రభుత్వానికి కానీ మీ వైపు నుంచి ఎలాంటి సహకారం కోరుతున్నారు? వీళ్ళకి ఎలాంటి గుర్తింపు ఇవ్వాలనుకుంటున్నారు? వీళ్ళకి ఎలాంటి ఆర్థిక వనరులు సమకూర్చాలని కోరుకుంటున్నారు?
వాళ్ళు బార్డర్ క్రాస్ అవ్వగానే 24 గంటల్లో FRRO అంటారు, అంటే ఫారెన్ రీజనల్ రిజిస్ట్రేషన్ ఆఫీస్ వెళ్ళి దాఖలు చేసుకోవాలి. మా వాళ్ళందరూ దాఖలు చేసుకుంటున్నారు. What we are asking is ఏంటి, అక్కడ ఏం దాఖలు చేస్తారు? నేను పలానా ఈ అడ్రస్లో పలానా కుటుంబంతో నేను పలానా ఇంట్లో నేను ఉండబోతున్నాను అని చెప్పి వాళ్ళు దాఖలు చేస్తారు. అక్కడ మేమేమంటున్నాం అంటే వాళ్ళకి ఒక శరణార్థి కార్డు ఒకటి ఇస్తే మనము ఆ శరణార్థి కార్డు కింద ఒక 6 నెలలు వాళ్ళు ఉండటానికి, లేకపోతే కనీసం 6 నెలలు కొంచెం గ్రాసరీస్, ఇది మనకేం కొత్త కాదు. ఇప్పుడు ఆల్రెడీ ఈలం తమిళ్, శ్రీలంకన్ తమిళ్స్కి ఇస్తున్నాము శరణార్థి కార్డు అని, అలాంటిది మనం టిబెట్ నుంచి వచ్చిన బుద్ధిస్టులకి ఇస్తున్నాము. సో వీళ్ళకి ఎందుకు ఇవ్వకూడదు? అర్థమైందండి? సో దాన్ని కొంచెం వీళ్ళకి ఎక్స్టెండ్ చేస్తే చాలా పెద్ద ఉపశమనం మన జనాలకు అవుతుంది. సో ఆ refugee పాలసీ మీదే మన గవర్నమెంట్ తరపు నుంచి మేము సహకారం కోరుతున్నాము. దాని గురించి చూసి అన్ని లీగాలిటీస్ చూసి మన కంట్రీకి ఏ సెక్యూరిటీ కన్సర్న్ లేకుండా, ఎకనామిక్ బర్డెన్ లేకుండా, లైక్ ఎకనామిక్ బర్డెన్ అనేది ఉంటుందండి. ఇప్పుడు అందరూ ఆలోచిస్తారు, అబ్బాయి మన దేశంలోనే చాలా పావర్టీ ఉంది కదా. మనం అర్థం చేసుకోవాల్సింది ఏంటంటే, ఇప్పుడు ఫర్ ఎగ్జాంపుల్ మీరు గుజరాత్ నుంచి జైసల్మేర్ తీసుకోండి, బార్డర్ ఇదంతా ఎడారి ప్రాంతం, అర్థమైందండి? ఇలాంటి ప్రాంతంలోనే వాళ్ళు అటు సైడ్ ఉంటున్నారు బార్డర్లో. సింధు ప్రాంతం అనేది కూడా సేమ్ ఇలాగే ఉంటుంది.
ఇవన్నీ మన భారత్లో ఉన్న ల్యాండ్స్ అన్నీ ఖాళీ చాలా వరకు. ఎందుకంటే అగ్రికల్చర్ చేసే ఎవరు చేయట్లే చాలా వరకు చాలా ఏరియాస్లో. అటు సైడు అగ్రికల్చర్తోనే వాళ్ళు ఎంతో అద్భుతంగా అక్కడ ఉండేవారు. ఈ మతపరమైన హింస వల్ల వస్తున్నారు కానీ అదర్వైజ్ వాళ్ళందరికీ ఇల్లులు ఉన్నాయి, అంతే బాగుంటారు వాళ్ళు. సో వాళ్ళు ఎవరైతే ఇక్కడికి వస్తున్నారో మనం ఈ ల్యాండ్స్ కానీ వాళ్ళకి ఇవ్వగలిగితే ఆత్మనిర్భర్ భారత్ అన్న మన ఏదైతే మన ఘోష ఉందో, ఆ నారా ఉందో, దానికి వీళ్ళందరూ కూడా సహకారం చేసి మన దేశం ముందుకెళ్ళే దాంట్లో పెద్ద భాగం అవుతారని నా గట్టి నమ్మకం.
సో ఇది ప్రస్తుతము నిర్వహిస్తున్నటువంటి pakistan కావచ్చు, బంగ్లాదేశ్ కావచ్చు, అటు బంగ్లాదేశ్ పరిస్థితుల నుండి వచ్చినటువంటి శరణార్థులుగా వచ్చినటువంటి హిందువులు ఎవరైతున్నారో వాళ్ళందరూ కూడా ఇప్పుడు వాళ్ళందరికీ ఇలాంటి ఫౌండేషన్ తరపు నుంచి ఏర్పాట్లు చేయడం జరిగింది. వాళ్ళకి ఆర్థిక పరమైనటువంటి వాళ్ళని భోజన వ్యవస్థలు కావచ్చు, వాళ్ళకు ఉంటున్నటువంటి వసతులు కూడా ఏర్పాటు చేయడం జరిగింది. భారత ప్రభుత్వం కూడా వీటిని గుర్తించి వీళ్ళకి కావాల్సినటువంటి ఏదైతే భారత ప్రభుత్వం గుర్తింపు కార్డు ఉందో అది ఇచ్చి వాళ్ళని ఈ హిందువులందరినీ మనం కాపాడుకోవాలని చెప్పేసి మానవతా దృక్పథంతో చేయాలని చెప్పేసి వారు అంటున్నారు. కెమెరా పర్సన్ మహేష్తో శివాజీ, NHTV, Hyderabad.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్ చేయండి, 10 మందికి షేర్ చేయండి. అలాగే కామెంట్ల రూపంలో మీ అభిప్రాయాలను మాతో పంచుకోండి. Nationalist hub group of channels ను Subscribe చేసుకుని తెలుగునాట జాతీయవాద జర్నలిజాన్ని ప్రోత్సహించండి. ఈ వీడియో కింద ఉన్న బెల్ ఐకాన్ పై క్లిక్ చేయడం మర్చిపోవద్దు.